హలో అండి, అందరికీ నమస్కారం. సో అందరికీ ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. చక్కగా లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండి అందరూ కూడా చక్కగా పూజలు చేసుకుని అందరికీ బాగుండాలని కోరుకుంటూ, సో ఈరోజు అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. లాస్ట్ వీక్ చెప్పాను కదా, ఫస్ట్ వారం మనం కథాన్ శారీ వస్తే వాళ్ళు ఎవరు మనకి రెస్పాండ్ అవ్వలేదండి. కాబట్టి ఆ విన్నర్ ప్లేస్లో ఇప్పుడు ఈ రోజు పెట్టే వీడియోకి మనం బుకింగ్స్లోంచి ఇద్దరు విన్నర్స్ని అయితే చూసి ఇద్దరు విన్నర్స్కి సో రెండు సిల్వర్ బౌల్స్ అనేది గివ్ అవే గిఫ్ట్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో కన్ఫామ్గా మీరు అనేది మెసేజ్ అనేది చేయండి. గివ్ అవే గిఫ్ట్ వస్తే ఖచ్చితంగా రెస్పాండ్ అనేది అవ్వండి అండి. రాలేని వాళ్ళు రాలేదు అంటున్నారు, వచ్చిన వాళ్ళైనా చక్కగా రెస్పాండ్ అయ్యి మంచి శారీస్ అయితే తీసుకోండి. అండ్ ఈ శారీస్ గురించిన రివ్యూస్ అయితే చూపిస్తాను. చాలా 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 బాగుందండి కలెక్షన్. డోలాలోనే వచ్చాయి, బట్ ఏంటంటే మీకు జార్జెట్ ఫీల్ అయితే ఉంటుందండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది, డోలా జార్జెట్ అనమాట. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. సో చాలా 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 బాగున్నటువంటి కలెక్షన్. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి. అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ ఆఫ్ జాల్ డిజైన్ అయితే వచ్చింది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది అండ్ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకొని ఈచ్ వన్ శారీ వచ్చేసరికి 1399 పడుతుంది. సో 1399లో ఇంత మంచి కలెక్షన్ అనేది వస్తుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, don't miss collection. Video అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఈ శారీస్కి వచ్చిన రివ్యూస్ అయితే నేను ఒక్కసారి మీకు అయితే చూపిస్తాను, ఎంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందో. ఇవన్నీ కూడా సేమ్ లావెండర్ కలర్ అండి, సన్న డిజైన్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ మనకి బుటీస్లో చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. సో ఇది వచ్చేసరికి మెరూన్ కలరు. ఇలా శారీస్కి వచ్చినటువంటి రివ్యూస్ అంటే తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి కూడా ఐడియా రావాలి కదండి, కాబట్టి నేను వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి సంపంగి గ్రీన్ అండి. సో ఇందాక మెరూన్ కలర్ చూసారు కదా సన్న డిజైన్, అందులోనే మీకు ఇది సంపంగి గ్రీన్ అనమాట. చాలా బాగుంటుందండి కలర్ కానీ కాంబినేషన్ కానీ. మీరు కాంట్రాస్ట్ వేర్ చేస్తే బ్లౌజ్ ఇంకా బాగుంటుంది. ఇది వచ్చరికి సంపంగి గ్రీన్ అండి. ఇది వచ్చరికి pastel colour, pastel blue, lavender colour, సంపంగి గ్రీన్, పేస్టల్ బ్లూ. చూడండి ఎంత బాగుందో చీర. వేర్ చేస్తే ఇంకా అందంగా ఉంటాయండి ఈ శారీస్ అనేవి. సో మీ అందరు అడుగుతున్నటువంటి రెడ్ అండి, రెడ్ కలర్ బఠానీ చుక్క డిజైన్, సన్న డిజైన్ అనమాట. రెడ్ మంచి మిర్చి రెడ్ అండి. బ్యూటిఫుల్ పర్పుల్ విత్ వైలెట్ అండి, మిక్స్డ్ కలర్ అనమాట. పర్పుల్ అండ్ వైలెట్కి మధ్యస్థ కలర్. ఇందాక గ్రీన్ ఈ బుట్టీలో చూసారు కదా, సేమ్ అదే ప్యాటర్న్లో కలర్ చేంజ్లో అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ క్వాలిటీ కానీ. ఇది వచ్చరికి పింక్ వన్ అండి, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వచ్చింది, పింక్ కలర్.
పళ్ళులో పిన్నిసినట్టు.
జాల్ డిజైన్. ఇది వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, పర్పుల్ అండ్ మళ్ళీ ఇంకామంటే వైలెట్ మిక్స్డ్ కలర్ అనమాట. బ్లూ అయితే కాదండి, బ్లూ అని మాత్రం తీసుకోవద్దు, పర్పుల్ కలర్లో వస్తుందని మాత్రం తీసుకోండి, బ్లూ కలర్ అయితే కాదు. దీనికి వచ్చేటప్పటికి మనకి రిచ్ పళ్ళు అయితే ఇచ్చారండి. నేను ఒకసారి చూపిస్తాను. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇది పళ్ళు పాటు. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది కన్ఫామ్గా. సారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. క్వాలిటీలో ఎటువంటి డౌట్ అవసరం లేదండి, హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి బఠానీ చుక్క డిజైన్ అండి. దీనికి కొంచెం డ్యామేజ్ అయితే ఉందండి బ్లౌజ్లో, మీకు కటింగ్లో పోతుంది, ఇబ్బంది లేదు. అసలు మామూలుగా ఇవి మిస్టేక్స్ రాబట్టే ఈ ప్రైజెస్లో వచ్చాయండి. ఇది బ్లౌజ్ అండి, ఒకసారి చూడవచ్చు మీరు, కట్టు చెంగు పక్కనే వచ్చింది బ్లౌజ్. మనం కత్తిరి పెట్టి కట్ చేస్తే ఇబ్బంది అయితే ఉండదు. అయినా కూడా మనకు చిరిగిందని మాట లేకుండా ఉండడానికి జస్ట్ 1250 రూపీస్ అండి. 1250 రూపాయలకి ఆ శారీ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి చూడండి, బచ్చల పండు కలర్, మజంటా పింక్ అంటాం కదా, ఆ కలర్ అండి, బచ్చల పండు కలర్. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా కింద వేవ్స్ డిజైన్ లాగా ఇచ్చారు, బార్డర్ విత్ వేవ్స్ డిజైన్ లాగా ఇచ్చారు. రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మనకి కనకాంబరం కలర్, పింక్ కలర్కి మధ్యన కలర్ అండి. దీనికి ఇదిగోండి ఇక్కడ కట్టు చెంగులో మీకు బ్లాక్ స్పాట్స్ కనబడుతున్నాయి కదా, సో అట్లాగా ఒక చోట లేదా రెండు చోట్ల అలా, సో ఒక చోట రెండు చోట్ల అట్లా ఉన్నాయండి. ఇలా వస్తుంది మీకు కలర్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు మంచి గ్రీన్ కలర్ అండి, మంచి పెసర గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి పెసర గ్రీన్ అండి. ఇదంతా కూడా సన్న డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్, చాలా బాగుంది కదా మెరూన్ కలర్. లావెండర్ కలర్ అండి, సేమ్ శారీకి రివ్యూ చూసారు కదా, సేమ్ లావెండర్ కలర్, బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో పింక్ కలర్ అండి, ఇది కూడా అంతే వేవ్స్ డిజైన్ లాగా ఇచ్చారు కింద పింక్ కలర్. ఇది డోలా అండి, ఇది డోలా శారీ. ఇది కూడా 1250 రూపాయలు అండి ఈ శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మీనా అండి, డోలాలోనే మీనా. కింద వచ్చేటప్పటికి కట్ వర్క్ స్టైల్ బార్డర్ అయితే ఇచ్చారు. 1399. చీర కొంచెం నలిగిందండి, డెఫినెట్గా మీరైతే ఐరన్ అయితే చేయించుకోవాలి ఒక్కసారి.
సో ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్ అండి, విత్ బార్డర్. పైన కింద సేమ్ కాన్సెప్ట్ వస్తుంది. నడుం వరకు ఇలా పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. తర్వాత కింద అంతా కంటిన్యూ అవుతుంది. నడుం దగ్గర నుంచి మనకి దోపుకున్న వైపు ప్లెయిన్ వచ్చేస్తుంది అండి. And most beautiful last sari అండి, నాకు తెలిసినంత వరకు లాస్ట్ శారీ రెడ్ కలర్ అదిరిపోయిందండి. ఒక్కటే పీస్ ఉంది, ఎవరు తీసుకుంటారు కానీ సింగిల్ పీసెస్ are available అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.